Pawan Kalyan నిన్న తిరుమల సందర్శనకు వెళ్ళారు. ఆయన మెట్లకి పైకి వెళ్ళిన ఫొటోస్ కూడా వచ్చినాయి. అయితే ఆయనతో పాటు ఆయన ఫ్యామిలీ కూడా వెళ్ళింది. ఫ్యామిలీ అంటే ఆయన ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరు ఆడపిల్లలు అంటే ఆయన పెద్ద అమ్మాయి ఆద్య రేణుకా దేశాయికి పవన్కి జన్మించిన అమ్మాయి. కానీ రెండో అమ్మాయి పలీనా అంజనీ కొణిదెల మాత్రం అన్నా లెజ్నోవా ఆయన మూడో భార్య కూతురు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా తిరుమల సందర్శనకి పవన్ కళ్యాణ్ వెంట వెళ్ళారు. అయితే ఆ రెండో అమ్మాయి పలీనా అంజనీ కొణిదెల అన్నా లెజ్నోవా కుమార్తె కాబట్టి ఆవిడ కూడా క్రిస్టియనే. రష్యాకు చెందినటువంటి వ్యక్తి అన్నా లెజ్నోవా అందరికీ తెలుసు. 2013లో పెళ్లి చేసుకున్నారు పవన్ కళ్యాణ్ ఆమెని. 2011లో తీన్మార్ సినిమాలో పరిచయం, ఆ రకంగా పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత వాళ్ళిద్దరికీ ఒక అబ్బాయి కూడా పుట్టాడు. ఆ అబ్బాయి పేరు మార్క్. ఈ పలీనా అంజనీ కొణిదెల కూడా వెళ్ళింది కాబట్టి, ఆ అమ్మాయి క్రిస్టియన్ కాబట్టి, ఎస్పెషల్లీ గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చ్ అని ఉంటుంది రష్యాలో, దాన్ని ఫాలో అవుతారు అక్కడ క్రిస్టియన్స్. ఆ అమ్మాయి అక్కడ గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చిలో బాప్టిజం కూడా పొందిందని గతంలో పవన్ కళ్యాణ్ ఒక రెండు మీటింగ్లో చెప్పాడు. మా అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా క్రిస్టియన్సే, గ్రీక్ ఆర్థోడాక్స్ చర్చిని ఫాలో అవుతారు అన్నట్టుగా మాట్లాడాడు. బహుశా ఆ నేపథ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ డిక్లరేషన్ ఇచ్చారు. హిందువులు కాకపోతే డిక్లరేషన్ ఇవ్వాలి కదా తిరుపతిలో, జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని చెప్పి ఇది చాలా పాపులర్ అయింది కదా, ఆయన ఇవ్వడానికి నిరాకరించాడు కదా, కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారికి డిఫరెంట్, నేను ఇచ్చాను చూడండి అనేటువంటి ఒక మెసేజ్ని ఇవ్వటంలో పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యాడు ఇందులో. దీన్ని జనసేన పార్టీ Twitter అకౌంట్లో కూడా పోస్ట్ చేశారు, ఫొటోస్ కూడా పోస్ట్ చేశారు, టెక్స్ట్ కూడా రాశారు. ఏమని రాశారు? ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమార్తె పలీనా అంజనీ కొణిదెల తిరుమల శ్రీవారి దర్శనానికి డిక్లరేషన్ ఇచ్చారు. టీటీడీ ఉద్యోగులు తీసుకువచ్చిన డిక్లరేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. పలీనా అంజనీ మైనర్ అయినందున తండ్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ పత్రాలపై సంతకాలు చేశారు అని చెప్పి రాశారు. సో ఫొటోస్, వీడియోస్ అన్నీ పెట్టారు. సో ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఒకటి వీళ్ళెవరు ఏమిటి అనేది మామూలుగా ఆయన అభిమానులకు కానీ అందరికీ ఆసక్తి ఉంటుంది. మైనర్ అవ్వడం వల్ల పవన్ కళ్యాణ్ సంతకాలు పెట్టాడు అని కూడా రాశారు. సో ఇక్కడ Pawan Kalyan is trying to make a political point. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల సందర్శనకు వెళ్ళినప్పుడు డిక్లరేషన్ అంశాన్ని ఒక కాంట్రవర్షియల్ వ్యవహారంగా చేశాడు. అంత అవసరం ఉందా? మరి నా భార్య నా పిల్లలు కూడా క్రిస్టియన్సే అయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, డిక్లరేషన్ మీద సంతకం పెడితే స్మూత్గా వెళ్ళిపోవచ్చు. దానిని పొలిటికల్ ఇష్యూ కింద మార్చొచ్చా? దాని గురించి సెక్యులరిజం అని చెప్పి పెద్ద పెద్ద మాటల్లో మాట్లాడాల్సిన అవసరం ఉందా? మనం ధర్మాన్ని గౌరవించాలి కదా, ఏ మతం ధర్మానైనా అక్కడ ఉన్న నిబంధనల్ని. ఆ ప్రకారం నేను సనాతనవాదినైనా నా కుమార్తె క్రిస్టియానిటీని ఫాలో చేస్తోంది, అందువల్ల ఆమె చేత డిక్లరేషన్ ఇప్పించాను అనేటువంటి మెసేజ్ని సక్సెస్ఫుల్గా పవన్ కళ్యాణ్ ఇవ్వగలిగాడు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంకుచిత మనస్తత్వంతో వ్యవహరించాడు. చాలా సులభంగా అయిపోయేదాన్ని కావాలని కాంప్లికేట్ చేసి సంక్లిష్టం చేసి దాన్ని పొలిటికలైజ్ చేశాడు అనేటువంటి విమర్శను కూడా పరోక్షంగా పవన్ కళ్యాణ్ ఇదిగో ఈ యాక్ట్ ద్వారా చేసినట్టు అనమాట.